హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చదువుకున్న పలమనేర్ కాలేజీ గ్రౌండ్కి ఒకసారి వెళ్ళొద్దామని సరదాగా అట్లా బయలుదేరాను. లోపలికి వెళ్ళి చూస్తే ఇది మనము కాలేజీ చదువుకున్నటువంటి బిల్డింగ్స్. ఇవన్నీ అవుట్ సైడ్, మన క్లాస్ రూమ్లకి అవుట్ సైడ్ ఉన్నటువంటి బయట ప్రాంత లొకేషన్ ఇది. ఇది మన ప్రేయర్ గ్రౌండ్, ఉదయం ప్రార్థన చేసే స్థలం. ఇవంతా కూడా క్లాస్ రూమ్ లోపల బ్లాక్ బోర్డ్, రూమ్లన్నీ కూడా కొంత శిథిలావస్థకు చేరిపోయినాయి. అప్పట్లో అప్పట్లో డెస్కులు లేవు, ఏమీ లేవు. కేవలం మనం అనుకున్నట్లు ఈరోజు ఇది బయట అవుట్ సైడ్ కొంత మనం సేద తీరే విధంగా కానీ బయట కాసేపు ఆడుకునే విధంగా ఉన్నటువంటి గ్రౌండు. మార్పులు అయితే భారీగా జరిగినాయి. ఈ చెట్ల కిందే మనం.